بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదర మహాశయులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. దైవము ప్రతి జాతిలో ప్రతి కాలంలో కూడా తన ప్రవక్తలను పంపించాడు కదండి. అలాగే ప్రతి భాషలో కూడా దైవము తన యొక్క మార్గనిర్దేశనాన్ని పంపించాడు. కాబట్టి ఏ ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించకూడదు, నా వద్ద ఏమీ కూడా రాలేదు దైవమా అని ఎవరు కూడా కంప్లైంట్ చేయకూడదు. అయితే దైవం పంపినటువంటి ఆ మార్గ నిర్దేశనాలు ఏవైతే ఉన్నాయో అవి మానవాళి అందరికీ కూడా సంబంధించినవే ఉంటాయి. ఎందుకంటే మానవులందరూ ఒకటే కాబట్టి మానవ జీవితము, జీవన వ్యవహారం అంతా కూడా కొంచెం అటు ఇటుగా ఉండొచ్చేమో, పేరు మార్పుతో ఉండొచ్చేమో, కానీ అతని జీవన శైలి అంతా కూడా ఒకటే కదండి. అదే జానడు కడుపు కోసం అతను కష్టపడుతూ ఉంటాడు కదా, అవే కోరికలు కదా. కాబట్టి సమస్య యొక్క రూపం మారిందేమో కానీ సమస్యలు అవే, మానవ నైజం కూడా అదే. కాబట్టి దైవము ఒక విషయం తన గ్రంథంలో తెలియజేశాడు అంటే అది ఆయా కాలాలకు సంబంధించిందే, కానీ మానవులందరికీ కూడా అది అప్లై అయ్యి అప్లై అవుతూ ఉంటుంది. అదే విషయాన్ని ఇక్కడ తన గ్రంథంలో రెండవ అధ్యాయం నూట యాభై తొమ్మిదవ వాక్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే, ఇన్నల్లజీన యక్తుమూన మా అన్జల్నాహు మినల్ బయ్యినాతి వల్ హుదా మిన్ బఅది మా బయ్యన్నాహు లిన్నాసి ఫిల్ కితాబ్. నేను అవతరింపజేసినటువంటి స్పష్టమైన జ్ఞానబోధలు, ధర్మోపదేశాలు వాస్తవానికి మానవులందరి మార్గదర్శకత్వం కోసం అని నేను చెప్పిన తర్వాత కూడా ఆయన చెప్పాడు, ఇదన్ ఇది సర్వం కూడా మానవాళి కోసము, మానవాళి మార్గ నిర్దేశన కోసము, ఇది ఒక వర్గం వారికో ఒక ఒక ప్రాంతం వారికో కాదు, సర్వమానవాళికి అని చెప్పిన తర్వాత కూడా ఎవరైతే దాన్ని దాచివేస్తారో, ఎవరు దాచివేశారు? ఎవరైతే పండితులు ఉన్నారో, ఎవరైతే మా ప్రాబల్యం పోతుంది అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలిస్తే అని చెప్పేసి ఎవరైతే భావించేవారో, సోదర మహాశయులారా, మనం చూసాం కదండి, గతంలో కూడా మనం చెప్పుకున్నాము. గతంలో వేదాలు విన్న వింటే చెవుల్లో సీసాలు పోసేసేవారు, సీసం పోసేసేవారు. అదేవిధంగా బైబిల్ గ్రంథం కూడా మొన్నటి వరకు కూడా ట్రాన్స్లేషన్ దొరికేది కాదు. దివ్య ఖురాన్ కూడా సోదర మహాశయులారా తెలుగు అనువాదం ఉండేది కాదు. ఈ విధంగా అవి వాస్తవానికి దైవ గ్రంథంలో విషయాలన్నీ సర్వమానవాళి కోసం అందరూ కూడా ఆచరించాలి. పండితుని నుండి పామరుని వరకు కూడా, పామరుడు వరకు కూడా అందరూ కూడా దాన్ని అర్థం చేసుకుని ఆచరించగలగాలి. అదే దైవధర్మం అనిపించుకుంటుంది. ఆ విధంగానే ఉంది దైవ గ్రంథంలో విషయాలన్నీ కూడా. కానీ కొంతమంది పండితులు దాన్ని దాచివేయడం జరిగింది. దైవం హెచ్చరిక చేస్తున్నాడు, ఆ విధంగా ఎవరైతే చేస్తారో మరి తప్పకుండా దైవం వాళ్ళను శపిస్తాడు అని చెప్పేసి ఇక్కడ హెచ్చరిక చేయడం జరిగింది. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.